శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసం 29వ తేదీలోపుగా సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధమైపోండి. ఎందుకంటే మీకు 100కి 100% కూడాను జరగబోయేది ఇదే. 4 అతి పెద్ద మార్పులు అయితే చూడబోతున్నారు. అయితే అసలు thularasi జాతకులు జనవరి మాసం 29వ తేదీలోపు మీకు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. thularasi జాతకులు మీరు ఏదైతే కోరుకుంటున్నారో, అంటే మీ జీవితం ఎలా మారాలని కోరుకున్నారో అదే విధంగా మారబోతుంది. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని అయితే ఇప్పుడు తప్పకుండా చూస్తారని చెప్పుకోవాలి. ఇక ఉద్యోగాలు చేసేవారి విషయానికి వస్తే గనక ఉద్యోగాలు చేసేవారికి కూడాను అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. అంటే ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ రావడం కావచ్చు, లేకపోతే వేరే ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడాను వేరే ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో మంచిగా కనిపిస్తున్నాయి. మీరు ఖచ్చితంగా వేరే ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో పొందుకుంటారని చెప్పొచ్చు. ఉద్యోగాల గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఉద్యోగాల పరంగా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. దీని గురించి మీరు ఎక్కువగా ప్రెషర్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దీని గురించి మీరైతే ఎక్కువగా ప్రెషర్ అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ప్రతి విషయంలో కూడా ఇక్కడ మీకు అదృష్టం అనేది అధికంగానే చూస్తారు. అలాగే ఎంతో కాలం నుండి చదువు అయిపోయినా సరే మాకు ఉద్యోగాలు రావడం లేదు, సరిగ్గా శాలరీ పెరగడం లేదని ఎవరైతే బాధపడుతున్నారో వారు ఇకపై బాధపడవద్దు. మీకు మంచి ఉద్యోగంతో పాటుగా మంచి శాలరీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి ఏమిటంటే ఆల్మోస్ట్ బాగుంటుంది. ఎటువంటి ఆటంకాలు అనేవి ఏమీ లేకుండా అంతా కూడా ఇప్పుడు మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. దీని గురించి అయితే మీరు అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ప్రతి విషయంలో కూడా ఇప్పుడు మీరు అదృష్టాన్ని అధికంగా చూస్తారు. అలాగే మీ సహోద్యోగులతో ఉన్న అన్ని రకాల గొడవలు కూడాను తొలగిపోతాయి. విభేదాలు పూర్తిగా పోతాయి. మీరు కూడా అన్ని విధాలుగా వారికి సపోర్ట్ గానే ఉంటారు. వారు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్టుగా ఉంటారు. మీరైతే ఇప్పుడు అదృష్టం అనేది చూస్తారని చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగంలో మార్పు కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఉద్యోగంలో అయితే మార్పు వస్తుంది. మీరు ఉద్యోగాల గురించి ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరమే లేదు. అలాగే మీకు వచ్చిన దానిలో కొంచెం సహాయం చేయడానికి కూడా ప్రయత్నం చేయండి. అంటే సహాయం కోసం మీ దగ్గరికి ఎవరైతే వస్తారో వారికి కాదు అనకుండా చేయండి. దానికి తగ్గట్లుగా మీరు ఫలితం అనేది కూడా అధికంగానే చూస్తారని చెప్పొచ్చు. అంతా కూడా మంచి జరుగుతుంది. మీరు దేని గురించి అయినా కూడా అస్సలు ఆలోచించదు. ఏదైతే కోరుకున్నారో అది మీకు ఇప్పుడు మంచి మంచి సమయంగా చెప్పాలి. ప్రతి విషయంలో కూడా అదృష్టం అనేది అధికంగానే చూస్తారు. అంతా కూడా బాగుంటుంది. మీరు దేని గురించి ఆలోచించొద్దు. ఏదైతే మంచి అని అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేస్తే మీరు ఎంతో ఉన్నత స్థాయికి ఎదుగుతారని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరి సపోర్ట్ కూడా ఇప్పుడు మీకు లభిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. అలాగే ఎంతో కాలం నుంచి మీరు ఏమైతే పనులు మొదలు పెట్టాలి అనుకున్నారో ఆ పనులు కూడా పూర్తిగా మొదలు పెడతారు. అలాగే వివాహాలు చేయడం లేదని బాధపడే వారి విషయానికి వస్తే గనక వివాహాలు చేయడం లేదని బాధపడే వారికి వివాహాలు అయితే మంచిగా జరుగుతాయి. ఆల్మోస్ట్ మీకు మంచి మంచి సంబంధాలు అయితే కుదిరే అవకాశాలు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. అలాగే ప్రేమించుకుని పెళ్లి చేసుకోవాలని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇది మంచి సమయం అని చెప్పొచ్చు. మీ కుటుంబ సభ్యులు కూడాను మీ ప్రేమలకు యాక్సెప్ట్ చేస్తారు. కాబట్టి మీకు నచ్చిన వారిని మనస్ఫూర్తిగా వివాహం అయితే చేసుకుంటారు. ఇది మీకు సరైన సమయం అని చెప్పొచ్చు. ప్రేమ విషయంలో ఇది మీకు మంచి సమయం అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అంతా కూడా మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే సంతానం కలగడంలో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు ఇకపై బాధపడకండి. ఇప్పుడు మంచిగా సంతాన యోగం అనేది కలుగుతుంది. మీరు దేని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. అదృష్టమైతే అధికంగా కలిసి వస్తుంది. కాబట్టి కోరుకున్నటువంటి జీవితాన్ని అయితే ఇప్పుడు తప్పకుండా చూస్తారని చెప్పొచ్చు. ఎంతో ఉన్నత స్థాయికి ఎదగబోతూ ఉన్నారు. అలాగే సమాజంలో ఏదైతే పేరు లేకపోతే గౌరవం కోల్పోయామంటూ బాధపడుతున్నారో అవన్నీ కూడా తిరిగి పొందగలుగుతారు. మీకు మంచి పేరుతో పాటుగా మంచి గుర్తింపు వచ్చే అవకాశాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. మీకు అంతా బాగుంటుంది. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరమైతే అస్సలు లేదండి. ప్రతి విషయంలో కూడా ఇప్పుడు మీరు అదృష్టాన్ని అధికంగా చూస్తారు. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి వారి ఆరోగ్యం గురించి మాట్లాడితే గనక ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉన్న అన్ని రకాల అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం గురించి మీరు ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. మీకు వచ్చే ఈ అదృష్టం మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. thularasiకి చెందినవారు ఈ రాశి జాతకులకు ఈ యొక్క జనవరి మాసం 29 లోపుగా ఇటువంటి అనుకూల పరిస్థితులు అయితే కలగబోతున్నాయి. అనుకున్నది అనుకున్నట్లుగా భగవంతుని అనుగ్రహంతో మీరు పొందుకోబోతూ ఉన్నారు. భగవంతుని అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉండబోతోంది. ఈ రాశి జాతకుల యొక్క జీవితం అనేది సమూలంగా మారబోతూ ఉన్నది. మీ జీవితంలో మీకు ఉన్న కష్టం కావచ్చు, సమస్య కావచ్చు, ఇబ్బంది కావచ్చు, ఏది ఉన్నా కూడాను భగవంతునికి మొర పెట్టుకోండి. ఖచ్చితంగా దైవ సంకల్పంతో ఆ సమస్యల నుంచి బయటపడతారు. అలాగే ఈ రాశి జాతకులు ఇప్పటి వరకు చేసినటువంటి ఏదైతే మంచి పనులు ఉన్నాయో, ఏదైతే ఎదుటి వారికి సహాయం చేసే గుణమో, దయాగుణము, దాన గుణము, ఈ గుణాలు అన్నింటినీ కలిపి కూడాను మీరు చేసినటువంటి ఈ యొక్క సత్కార్యాల ఫలితం వలనే మీకు ఇంతటి ఉత్తమ స్థితిగతులు అయితే ప్రాప్తించబోతున్నాయి. ఇదంతా ఈశ్వరేచ్ఛ. ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. ఈ రోజున మీరు ఏమిటంటే గనక ఖచ్చితంగా ఇప్పటి నుంచి 29వ తేదీలోపు మీరు నిత్యము కూడాను భగవంతుని నామస్మరణ చేయండి. ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. వీలు కుదిరితే ఒక్కసారి అయినా పరమేశ్వరుని ఆలయానికి వెళ్లి పరమశివుణ్ణి దర్శించుకోండి. ఇలా దర్శించుకొని మీ యొక్క సమస్యలు, ఇబ్బందులు పరమశివునికి విన్నవించుకోండి. సకల మార్పులు జరుగుతాయి. 4 అతిపెద్ద సంఘటనలని చెప్పాం కదండి, చూశారు కదా. ఖచ్చితంగా ఉద్యోగ, వృత్తి, వ్యాపార వ్యాపకాల్లో ఉన్న thularasi జాతకులు మీ జీవితంలో ఉన్న సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా ఈ విధంగా పటాపంచలైపోతాయి. నిత్యము కూడా శివారాధన చేయడం, ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ ఉండండి, మరచిపోవద్దు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.